మరణించిన తరువాత కూడా లోకాన్ని చూడనున్న కాట్నా గోవర్ధన్ గారు. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో 447వ నేత్రదానం. వరదయ్యపాళెం బజారు వీధికి చెందిన సీనియర్ చేనేత కార్మికుడు కాట్నా గోవర్ధన్ గారు 2024 డిసెంబర్ 3వ తేదీన మరణించడం జరిగింది. నేత్రదానాన్ని దృష్టిలో ఉంచుకొని గోవర్ధన్ గారి కుటుంబ సభ్యులు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి మరణ వార్తను అందజేశారు. సంస్థ వారు చెన్నై శంకర్ నేత్రాలయ వారికి తెలియజేశారు. వారు పార్థివ దేహం వద్దకు చేరుకొని కార్నియాలను సేకరించారు. తమ కుటుంబ సభ్యుడు మరణించాడు అన్న పుట్టెడు దుఃఖంలో కూడా దుఃఖాన్ని దిగమింగుకొని నేత్రదానం చేయడం హర్షించదగ్గ విషయమని పలువురు ప్రశంసించారు. తాను ఈ లోకాన్ని విడిచిపెట్టి పోయినప్పటికీ తన కళ్ళ ద్వారా మరో ఇద్దరికి చూపునిచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని చూడటం నిజంగా కాట్నా గోవర్ధన్ గారు చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా అభివర్ణించారు. సమాజం పట్ల కాట్నా గోవర్ధన్ గారి కుటుంబ సభ్యులు ఈ రూపంలో సేవ చేయటం అభినందించదగ్గ విషయం. కాట్నా గోవర్ధన్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. వారిని స్ఫూర్తిగా తీసుకొని నేత్రదానానికి సహకరిద్దాం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ ద్వారా ఇది 447వ నేత్రదానంగా చరిత్రలో నిలుస్తుంది అని కాట్నా గోవర్ధన్ గారి కుటుంబ సభ్యులకు సంస్థ ప్రతినిధులు తమ ప్రగాఢ సానుభూతిని తెలిపి నేత్రదానం చేసినందుకు ధన్యవాదములు తెలిపారు.
ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తర్వాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి.
ఇప్పటి వరకు 447 మంది చనిపోయిన తర్వాత వారి నుంచి 894 కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న 894 మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు, వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా వెంటనే సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: మన్నెముద్దు చంద్రబాబు ఫోన్ నంబర్ 9490849206. Manyamala Srinivasulu phone number 8712237988.
Bandari Sharada 9441594400.
phone number Mannemuddu Raja phone number 9676140250.
Gutti Thyagarayam 9502246018.
phone number